గత కొన్ని రోజులుగా అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ బచ్చన్ల వైవాహిక బంధంపై రూమర్లు వస్తూనే ఉన్నాయి. ఈ అందమైన జంట త్వరలోనే విడాకులు తీసుకోనున్నారని, ఇప్పటికే వేర్వేరుగా ఉంటున్నారని ప్రచారం సాగింది. దీనికి తోడు అటు ఐష్ కానీ అభిషేక్ కానీ ఈ వార్తలపై స్పందించకపోవడం బ్రేకప్ రూమర్స్కు బలం చేకూరినట్లయింది. అయితే అభిషేక్, ఐశ్వర్యరాయ్ మాత్రం విడాకుల రూమర్ల గురించి అస్సలు పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. ఆ మధ్యన ప్రో కబడ్డీ లీగ్లో జంటగా కనిపించి విడాకుల రూమర్లకు చెక్ పెట్టారు. అలాగే పలు సందర్భాల్లో జోడీగా తమపై వస్తోన్న పుకార్లకు పులి స్టాప్ పెట్టారు. ఇప్పుడు గాసిప్ రాయుళ్ల నోళ్లను మూయించేస్తూ తమ పెళ్లి రోజును గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. శనివారంతో ఐష్, అభిషేక్లు వైవాహిక బంధంలోకి అడుగుపెట్టి పదిహేడు ఏళ్లు పూర్తయ్యి తన వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని సోషల్ మీడియాలో ఓ ఫోటోను షేర్ చేశారు అభిషేక్. ఇందులో కూతురు ఆరాధ్య కూడా ఉంది. ప్రస్తుతం ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్లకు అభిమానులు, సన్నిహితులు, ప్రముఖులు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మరి ఈ ఫోటో అయినా చూశాక గాసిప్పర్ల నోళ్లకు తాళం పడుతుందేమో చూడాలి. ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ చాలా సినిమాల్లో కలిసి నటించారు. ఆ తర్వాత వారి మధ్య స్నేహం ఏర్పడింది. ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల ఏడులో వీరు పెళ్లి చేసుకున్నారు. ఐశ్వర్యరాయ్ రెండు వేల పదకొండులో ఆడపిల్లకి జన్మనిచ్చింది. ఇక ఈ సినిమాల విషయానికి వస్తే పొన్నియిన్ సెల్వన్ సిరీస్ సినిమాలతో రీ ఎంట్రీ ఇచ్చింది ఐశ్వర్యరాయ్. ఇందులో ఆమె అందం, అభినయానికి అందరూ ఫిదా అయ్యారు. తన తర్వాతి సినిమా గురించి ఇంకా తెలియాల్సి ఉంది. ఇక అభిషేక్ కూడా వెబ్ సిరీస్లో నటిస్తూ బిజీగా ఉంటున్నాడు.